వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వరుసగా 3 రోజులు సెలవులు రావడంతో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. మేడారం సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి ముందుగా భక్తులు వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దీంతో మేడారం జాతరకు ముందు రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలి వస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా గర్భాలయంలో ఆర్జిత సేవలను ఆలయ అధికారులు రద్దు చేశారు. ముందుగా ధర్మగుండంలో పుణ్య స్నానాలను ఆచరిస్తున్న భక్తులు అనంతరం కోడెలతో స్వామివారి మొక్కులు చెల్లించుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి 4 గంటల సమయం పడుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు చర్యలు చేపట్టారు.
నమస్కారం చేయండి. స్వామి.